గోపాలానంద గారు వైద్య మానేశారు వైద్యులు చాలా ఆశ్చర్యం కదండి ఒక ఆయన వైద్యాన్ని చదివి ఆపై వైద్య వృత్తి ఏమిటి అంటే వైద్యం వలన కంటే ఈ యోగ మార్గంలో చాలా మేలు ఉంది అనే విషయం గురువు ద్వారా ప్రభుజీ ద్వారా ఆయనకు తెలిసింది అందుకోసం మానేయగలిగారు ప్రభుజీ సన్నిధిలో నిరంతరం ధ్యానం చేస్తున్నారు ఎన్నో సాధనలు చేస్తున్నారు కానీ వారు వైద్యులు కదా కొంతమంది అప్పుడప్పుడు వైద్యపరమైన సలహాలు అడడం కోసం వస్తుంటారు ఒకరోజు ఒక రోగి శ్రీ గోపాలనంద గారి దగ్గరికి వచ్చారు రోగ లక్షణాలను చెప్పారు ఇదివరకు తాను చేయించుకునే చికిత్సలు కూడా చెప్పారు సలహా ఇవ్వమని కోరారు అప్పుడు శ్రీ గోపాలనంద గారు పరీక్షించారు కానీ రోగాన్ని గురించి ఖచ్చితమైన అభిప్రాయం రాలేదు అప్పుడు లోపల తన గదిలోకి వెళ్ళి ధ్యానమగ్నం అయ్యారు ప్రభువులతోటి ఆ రోగిని గురించి అడిగారు ప్రభువులు రామగోపాల్ అతని జన్మ చలికాలంలో జరిగింది అతను పుట్టిన ప్రదేశంలో చది చాలా ఎక్కువగా ఉంది అతను జన్మించిన కొద్ది రోజులకు అతని తల్లి ఏదో పన్ను ఉండగా మంచం మీద నుండి జారి పడిపోయాడు అతను నేలలోని నెమ్ము కూడా కొంత తలలోకి వెళ్ళింది కింద పడ్డ దెబ్బ వల్ల ఆ సరస్సులోని పలానా భాగంలో బలహీనత ఏర్పడింది ఆ బలహీనతే ఇప్పుడు రోగంగా పరిణమించింది అని ప్రభుజీ చెప్పారు చెప్పి ఆయన అదృశ్యమయ్యారు శ్రీ గోపాలానంద గారు ఈ విషయం ఆ రోగితో చెప్పి చేయవలసిన వైద్యం కూడా చెప్పారు అతను స్వల్పకాలంలోనే రోగం తొలగి సంతోషాన్ని పొందాడు శర ఆశ్చర్యం అంటే యోగం ద్వారా రోగం తెరుస్తుంది రోగానికి చికిత్స చేయడం సులభమవుతుంది శ్రీ వేట్ల ప్రభాకర్ శాస్త్రి గారు ఉండేవారు ఒకప్పుడు ఓ బండి నుంచి పడిపోయారు కాకపోతే ఏదో నలం పక్కకి జరిగింది ఏదో అయింది అప్పటి నుంచి అజీర్ణం పట్టుకుంది ఎంత అజీర్ణం అంటే చివరికి ఆయన క్షయరోగే అనే స్థాయికి వచ్చారు క్షీణించిపోతున్నారు చివరికి ఆయన పనిచేసేటువంటి ఆయన మ్యాన్ స్క్రిప్ట్ లైబ్రరీలో పనిచేసేవారు ఆ పనిచేసే చోట నువ్వు ఇక ఉద్యోగం చేయలేవు ఇంకా నువ్వు రిటైర్ అయిపోవడం మంచిది అనే సూచన ఇచ్చే స్థాయికి వచ్చేసింది ఇంకా ఏం చేయాలో తోచక కుంభకోణంలో ఉండే ఓ మహాయోగి మాస్టర్ సివిబి అనే దగ్గరికి వెళ్ళారు వెళితే ఆయన అనుగ్రహం వలన ఆయనకి ఆ రో అజీర్ణం తగ్గడమే కాకుండా ఆయన చెప్పిన ధ్యానం చేస్తుంటే తన చుట్టూ వాళ్ళ యొక్క శరీరాలు ఉండే రోగాలు తెలుసుకునే శక్తి వచ్చింది అప్పుడు ఆయన తిరుపతిలో ఉండి యోగమిత్ర మండలి అని ఒక సంస్థ స్థాపించారు తనతో పాటు పొద్దున్న సాయంకాలం ఎవరైతే ధ్యానానికి వస్తారో వాళ్ళ శరీరంలో ఏ రోగం ఉందో చెప్పేవారు చెప్పి దానికి ఏ తనతో ధ్యానానికి వస్తే మెల్లగా తగ్గించే పద్ధతి చెప్పేవారు చివరికి తగ్గే ఒక నాస్తికుడైన లాయరు గుడివాడ ఆయన రాశాడు ఆయన పేరు వెంకటేశ్వరరావు నేను లాయర్ని నాకు ఇలాంటి వాటిపై నమ్మకం లేదు కానీ నేను లా చదువుతున్న కాలంలో నాకు అనారోగ్యం పట్టుకుంటే అప్పుడు నేను ఈ శ్రీ వెటూరు ప్రభాకర్ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళాను మద్రాసులో అప్పుడు మద్రాసు అనేవాడు ఇప్పుడు చెన్నై అంటున్నారు పెడితే ఆయన తనతో ధ్యానం చేయించడం ద్వారా ఆయన ఆ రోగాన్ని తగ్గించారు ఇది వాస్తవం ఇది మాత్రం సత్యం వేటూరు ప్రభాకర్ శాస్త్రి గారు తగ్గించడం సత్యం కానీ ఎవరైనా తగ్గిస్తా కానీ నమ్మకండి ఎందుకని మోసాన్ని చేసే అవకాశం ఉంది అని చెప్తాడు ఆయన ఆయన నాసికుడు అంటే యోగం ద్వారా రోగాలు తగ్గించి రోగాలు తెలుసుకునే పద్ధతి తగ్గించే పద్ధతి కూడా ఉంది అనేది ఆ వేటూరు ప్రభాకర్ శాస్త్రి గారి యొక్క జీవితం ద్వారా తెలుస్తుంది ఆయనలో అటువంటి యోగశక్తి విలాసం వికాసం ఎలా కలిగిందో ఆయన ఒక పుస్తకం రాశారు ఆ పుస్తకంలో వివరంగా చెప్పారు ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాను ఇక్కడ గోపాలానంద గారు మరి అతని యొక్క రోగాలని తెలుసుకున్నారు అలాగే అతని చికిత్స కూడా చెప్పారు ఆయనకు మామూలుగా తన యొక్క శక్తిని బట్టి తన బుద్ధిశక్తిని బట్టి ఆలోచిస్తే రోగం ఖచ్చితంగా తెలియలేదు కానీ ప్రభుత్వ అనుగ్రహం వలన రోగం తెలిసింది చూస్తారా ఆ తర్వాత ఆయన రోగాన్ని తగ్గడానికి మార్గం కూడా చెప్తారు అలాగే ఒకరోజు ఆయన ధ్యానంలో ఉన్నారు ఆయనకు ధ్రువ దర్శనం చేసుకోవాలి అని సంకల్పం కలిగింది ఎక్కడ ధ్రువుడు దూరం ఎక్కడో దూరంగా ఉంటాడు ధ్రువుడు ఒక సుందరమైన ప్రదేశంలో అందమైన బాలుడు కనబడ్డాడు ధ్రువుని ఎందు సంయమం చేశాడు ఆయన ఆయన చేస్తే ఏమైంది గోపాలనంద గారికి అతడే ధ్రువుడు అనే జ్ఞానం కలిగింది కాకిముద్రా జ్ఞానం కూడా కలిగింది కొంతసేపటికి జ్ఞానం నుండి పేకి లేచారు తర్వాత ప్రభువులకు తన యొక్క స్థితిని జ్ఞానంలో కలిగిన స్థితిని ఆయన వివరించారు ప్రభువు చెప్పారు నాయన నీవు దర్శనం కోరావు కాకి ముద్ర రహస్యం ధ్రువుడికి పూర్తిగా తెలుసు ఆ కోరికతో నేను ఆ జ్ఞానాన్ని కలిగించాను ఈ ముద్రను నారదుడు ధ్రువుడికి బోధించాడు ఈ కాకి ముద్రను అని వివరించారు అంటే కాకి ముద్ర అనేది యోగ యోగంలో చేసే ఒక ముద్ర అనమాట ఒకరోజు శ్రీ గోపాలనంద గారు ధ్యానంలో ఉన్నారు ధ్యానంలో ప్రభువుల యొక్క దివ్యమైన దృశ్యం కనపడేలా చేశారు ఏం కనపడింది ప్రభువులు కోటి సూర్య సమాన తేజస్సుతో ఉన్నారు మామూలుగా ఒక్క సూర్యుడిని తినగా మనం చూడలేము ఆయన అనుగ్రహం అంటే చూడగలుగుతాం ఆ మహాశక్తిని వారు తేజస్సుతో నుండి అనేక కోటి కిరణాలు వెలువడుతున్నాయి అలా వారిలో నుండి వెలువడినటువంటి కిరణాలు పరమేశ్వరుని ఎందు ప్రీతితో అనేక మార్గాల్లో అనేక సాధనలు చేస్తున్నవారు చూస్తున్నారు నిరంతరం ధర్మాచరణ పరాయణులు హృదయాన్ని అర్పించి హరినామ సంకీర్తన చేస్తున్నవారు నిస్వార్థ సేవాపరాయణులు అందరూ కూడా ఆయన్ని చూస్తున్నారు అయితే వారిపై అనేక ప్రదేశాల్లో అనేక లోకాల్లో ఆ మహనీయులపై ఈ కిరణాలు పడుతున్నాయి ప్రసరిస్తున్నాయి ఆ కిరణాల ప్రభావం వల్ల వారు బంధాల నుండి రక్షింపబడుతున్నారు కొన్ని కోట్ల జన్మల దుష్ట సంస్కారాలు నశిస్తున్నాయి ఉత్తమగతిని పొందుతున్నారు ఈ దృశ్యం చూపించారు ప్రభువుల వారు నాయన రామగోపాల్ ఈ సృష్టిలోని సమస్తానికి నేనే కారణం జీవుల్లో కలిగే సమస్త వికారాలు కూడా నా వలన కలిగేవే వాటి ఫలితాలు కూడా నా వలన కలిగేవే మళ్ళీ జీవులు నా ఎందు అభిలాష కలిగి నా శరణు వెళ్ళినప్పుడు ఆ సమస్త వికారాన్ని నేనే తొలగిస్తాను నీవు మురాదాబాద్లోని గురుశాత్మం వల్ల విపత్తులో పడ్డావు అప్పుడు కేవలం నాలో నుండి శక్తి నీపై ప్రసరించింది ఆ తేజకిరణం వలన నువ్వు రక్షించబడ్డావు అలాగే నువ్వు చూసిన మహాత్ములు నారే వాళ్ళందరినీ కూడా నా తెలిస్తే నిరంతరం రక్షిస్తూ ఉంటుంది ఈ సృష్టిలోని సమస్తానికి కారణం నేనే అయినా నేను దేనికి కర్తను కాను నేను దేని చేత అంటబడను అని తన దివ్యమైన అలౌకికత్వాన్ని ఉపదేశించేశారు అప్పుడు పరిపూర్ణ సద్గురువు నిరంతరం దీవుని ఎలా అనుగ్రహిస్తారనే విషయం వెల్లడైంది